ముఖ్యంగా స్త్రీ జననం తర్వాత వారు మెచ్యూరిటీ అయినటువంటి రోజు ప్రకారము వారికి దోషము, దోషము లేనివి, మంచి చెడు అనేవి ఉంటాయి. వాటిని కూడా తెలుసుకోవాలి. ఇటువంటి విషయాలు అందరికీ తెలుసు అని నా యొక్క అభిప్రాయము. కానీ కొందరికి తెలియకపోవచ్చు అన్న ఉద్దేశం చేత ఈ వీడియో ద్వారా మీకు ఈ విషయాలు తెలియచేయడం జరుగుతుంది. నా పేరు durgamalleswararao Siddhantini, శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష్ నిలయము, నెహ్రూ నగర్, nandigama. స్త్రీలు రజస్వల అయినటువంటి రోజు ప్రకారము మంచి చెడులు అనేవి రెండు ఉంటాయి. వాటిని ఈ వీడియో ద్వారా తెలియచేస్తున్నాను. పూర్తిగా ఈ వీడియో చూస్తే మీకు అంతా కొంతవరకు అవగాహన రావడానికి కూడా అవకాశం ఉంటుంది. స్త్రీలు అశ్విని, రోహిణి, మృగశిర, పుష్యమి, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, శ్రవణము, ధనిష్ట, శతభిషము, ఉత్తరాభాద్ర, రేవతి నక్షత్రములు యందు ప్రథమ రజస్వల అయినా చాలా మంచిది. సంతాన సౌఖ్యము ఉంటుంది. మంచి భర్త లభిస్తాడు, సంతోషంగా ఉంటారు. భరణి, కృత్తిక, ఆరుద్ర, పునర్వసు, ఆశ్లేష, మఖ, పుబ్బ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, పూర్వభాద్ర ఈ నక్షత్రములు యందు ప్రథమ రజస్వల అయిన దోషము కలుగుతుంది. అంత మంచిది కాదు. వివాహమునందు కొన్ని ఇబ్బందులు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. తీయద్దు. ఉదయమునందు కానీ మధ్యాహ్నములో కానీ తెల్లదైన గట్టిదైనటువంటి వస్త్రములు ధరించి ఉండగా ప్రథమ రజస్వల అయిన కన్యకు సుఖము, సౌఖ్యము, పుత్రప్రాప్తి కలుగుతుంది. సంతాన అభివృద్ధి, అన్ని విధముల అభివృద్ధి తప్పకుండా కలుగుతుంది. ముందు పుత్రజననం కలగడానికి, సుమంగళి యోగం ఉండడానికి అవకాశం ఉంటుంది. మాసముల గురించి కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. చైత్ర, జ్యేష్ఠ, ఆషాఢ, భాద్రపదం, కార్తీక, పుష్య మాసములు ఈ మాసములు కాక మిగిలిన మాసములు ప్రథమ రజస్వల అవడము మంచిది. తిథుల విషయానికి వస్తే పాడ్యమి, చవితి, షష్ఠి, నవమి, ద్వాదశి, చతుర్దశి, పౌర్ణిమ, అమావాస్య ఈ తిథులు కాక మిగిలిన తిథులు యందు రజస్వల అయినా మంచిది. వారములు విషయానికి వస్తే ఆదివారము, మంగళవారము, శనివారం కాక మిగిలిన వారములలో ఈ మెచ్యూరిటీ అవ్వడము మంచిది. సుఖ సౌఖ్యాలు, మంచి భర్త లభిస్తాడు. లగ్న విషయానికి వస్తే మేషము, సింహము, వృశ్చికము, మకరము, కుంభ లగ్నములు కాక మిగిలిన లగ్నములు యందు రజస్వల అయిన మంచిది. ప్రథమ రజస్వల అయిన సమయము మీకు తెలిసిన సమయముని పుస్తకములో రాసి పెట్టుకొని వీటికి సంబంధించినటువంటి దోషం ఏమైనా ఉన్నదా అని తెలుసుకోవడము మంచిది. వస్త్ర విషయానికి వస్తే నీలవర్ణము, రక్తవర్ణము, చిత్రవర్ణము, జీర్ణవర్ణ వస్త్రములు కాకుండా ఇతర వర్ణము అంటే ఇతర రంగులు ధరించి ఉండగా ప్రథమ రజస్వల అవ్వడము మంచిది.
స్థానము విషయానికి వస్తే ఇతరుల గృహములు కాకుండా, ఇతర గ్రామములందు కాకుండా, మార్గ మధ్యములో కాక స్వగృహము యందే మెచ్యూరిటీ గనక కలిగితే మంచిది. స్థానము విషయం తెలుసుకున్నాము, వస్త్రము, లగ్నము, ఇతర విషయాలు అన్నిటిని కూడా తెలుసుకున్నాము. ముఖ్యంగా విషయము చెప్పడం ఏమిటంటే, కాలము ఎటువంటిదంటే ఎవరి చేతుల్లో ఉండదు. ఏదో ఒక సమయంలో జరగాల్సినటువంటిది జరగకుండా ఉండదు. ఇట్టి రోజులలో, ఇట్టి నక్షత్రములలో, ఇట్టి లగ్నములలో ఇలా జరిగింది కాబట్టి ఏదో పెద్ద దోషం వస్తుందని ఎప్పటికీ కూడా అనుకోకూడదు. కేవలము జాతకము అనేది మనకి అవగాహన కలిగించడము, ఏదైనా ఇబ్బంది కలిగితే అది ముందుగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ పిల్లలు ప్రథమ రజస్వల అయ్యి ఇటువంటి రోజులలో ఉంటే దోష నివారణ చేసుకుంటే సరిపోతుంది. అది ఆత్మతృప్తిగా ఉంటుంది, మనసు ఆనందంగా ఉంటుంది, దోష నివారణ జరిగింది అన్న ఆనందము ఉంటుంది. అంతే తప్ప ఇలా జరగడం కారణంగా పిల్లలను నిందించడం కానీ, ఏదో జరిగిపోతుంది అని భయపడడం కానీ చేయకూడదు.